నీవు తోటయ్యారాదే.
తోసేయి వలదే.
నీవు
తోసేయి వలదు.
పాపగారియు మాటల మధురాడారాదే.
అవునమ్మా, అవునమ్మా.
నీవు మధురాడారాదే.
ఎన్నటికైనా మరువనమ్మా.
అయ్యో భారతోల వలదే.
తల్లి 10 మంది పదహారిన చోట పల్లె తెగవరాదే.
అవునమ్మా, ఎన్నటికైనా అవునమ్మా,
నీవు పల్లె తెగవరాదే.
అయ్యో పలుగోరి పల్లె చిడవరాదే. పల్లె చిడవరాదు.
బాల బాల ప్రతి వారమునాడు వంద పొద్దులమ్మా.
ఎన్నటికైనా మరువనమ్మా.
కూతురే
నీవు ఎన్నడూ మరువదే.
అయ్యో రామ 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 రామ. అయ్యో శ్రీరామ రామ.
తల్లి రాముల పల్లె రాముల కోట
ఎన్నటికైనా
నీవు ఏవాదారే.
అయ్యో రామ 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 రామ
రాములు మాట్లాడుతున్నా.
ఎన్నడు పరమాకు.
అమ్మ నన్ను ఎత్తు తెలిపిన పది మాటలు చేతలారా
దేవ దేవ నారాయణ.
నీ చేతలారా తెలియే.
మళ్ళీ కాళ్ళు చెప్పిన చేతలు చేయలే.
అవునమ్మా, నా చేతులు
చేతలు చేయవు.
అమ్మ పుట్టినింటికి పెట్టినింటికి పేరే దేవలకే.
నీవు పేరే దేవలాగే.
పెట్టినట్టికి మెట్టినట్టికి ఇదే దేవలకు. అమ్మ కీర్తి దీవలకు.
అలాగే తీసుకొస్తానమ్మా.
గోవిందా నారాయణ శ్రీనివాస.
అవునమ్మా.
అమ్మా కుమార్తె, అయినా ఈ యొక్క పావుగుడి పట్టణం నుంచి అవతలిన వాలుగుడి పట్టానికి మీ అత్తగారి వాడలకు వెళ్తున్నావు.
అమ్మగారు. అవునమ్మా.
అయినా ఈ యొక్క వాలుగుడి పట్టణంలో మీ అత్తగారి మాటలకి ఎక్కడే అనుకోదమ్మా.
ఎన్నటికే కన్నాడనమ్మా.
నీ తోడు కోడల మాటలు తోసేయకుండా, బావగారి మాటల బదులు అనకుండా, ఆ వాలుగుండ పట్టణంలో 10 మంది మగవారు చుట్టుకుని ఎన్నడైన పల్లెత్తి నవ్వకుండా,
తోసైనమ్మా. వదలాడనమ్మా. ఎన్నడేగని పల్లెత్తునవ్వనమ్మా.
ఆ వాలుగుడి పట్టణంలో వారం వారం శనివారం నాడు మొక్క బదులు రాముల మధ్యలో సోములు పుచ్చుకుని ఎక్కడే వారు మా కుమార్తె.
ఎన్నడేగని అమరనమ్మా.
అయినా మీ అత్తగారు మామగారు కళ్ళతో చెప్పిన మాటలు చిన్ని చేతలారా చేసుకుంటూ ఈ పుట్టినింటికి మెట్టినింటికి మంచి కీర్తి పేరు తేవాల కుమార్తె.
అవునమ్మా. అలాగే తీసుకొస్తానమ్మా.
అయినా నేను చెప్పిన మాటలు నీ మనసారా విన్నావు కనుక ఒక్కసారి నాతో తెలుపుతావు అమ్మ కుమార్తె.
అవునమ్మా. అలాగే తెలుపుతానమ్మా.
అలాగే తెలుపావు అమ్మ కుమార్తె.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. అయ్యో రామ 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 రామ.
గోవిందా.